అష్టాదశాధ్యాయము. మాసత్రయే ప్రాతఃస్నాన మహిమ, చాతుర్మాస్య వ్రతము, హరినారద సంవాదము. ఉద్భూత పురుషుడు ఇలా అంటున్నాడు: మునీశ్వర, నేను అనుగ్రహించబడ్డాను. నీ దర్శనము యొక్క అనుగ్రహము వలన జ్ఞానవంతుడనయ్యాను. ఓ మునివర్య, నాకు నీవే తండ్రివి, నీవే సోదరుడవు, నీవే గురుడవు. నేను నీకు శిష్యుడను. దరిద్రుడనై మొద్దుగానున్న నాకిప్పుడు నీవు కాక గతి ఇంకెవ్వరు? పాపవంతుడనైన నేనెక్కడా? ఇటువంటి సద్గతి ఎక్కడ? పాపములకు స్థానమైన నేనెక్కడ? పుణ్యమైన కార్తీక మాసం ఎక్కడ? ఈ మునీశ్వరులందరూ ఎక్కడున్నారు? ఈ విష్ణు సన్నిధి ఎక్కడ? ప్రారబ్ధ సుకృతము ఉంటే తప్పక ఇలా ఫలితం వస్తుంది కదా. నాకేదియో పూర్వపుణ్యమున్నది, దానితోటే ఇలా అంతా అనుభవం కలిగినది. అయ్యా, నా యందు దయ ఉంచి బాగా తెలియచేయండి. మనుష్యులు విధిగా కర్మలు ఎందుకు చేస్తారు? ఎలా చేస్తారు? ఆ కర్మలకు ఫలము ఎలా కలుగుతుంది? వాటి ఉపదేశము ఎట్లా చేయటానికి ముఖ్య కాలము ఎటువంటిది? కర్మలు ఎలాంటివి? ఏమి కోరి చేయాలి? ఈ విషయమంతా నేను వినాలనుకుంటున్నాను, చెప్పండి. అంగీరసుడు ఇలా అంటున్నారు: ఓయి, నీవడిగిన ప్రశ్న చాలా బాగున్నది. లోకహితము కొరకు నీవడిగావు కాబట్టి నీవడిగిన ప్రశ్నకు సమాధానం చెబుతాను, వినుము. అనిత్యమైన ఈ దేహమును ఆశ్రయించి ఇంద్రియకాముడై ఆత్మను మరచి దేహాదులను ఆత్మయని తలుచుకోకుంటూ ఉంటారు ఈ మనుషులు. ఆత్మకెప్పుడునూ సుఖ దుఃఖాది బాధలు ఉండవు. దేహధారి అయినవాడు తనకు విధించబడిన స్నానాది సర్వకర్మలను భక్తితో విధిగా చేయాలి. అటువంటి వేదోక్త కర్మ చేసిన ఫలించి ఆత్మ ప్రకాశము కలుగుతుంది. వర్ణాశ్రమ విభాగమును విడువక తనకు ఏ కర్మ చెప్పబడిందో విచారించి తెలుసుకుని తర్వాత చెయ్యాలి. స్నానము చేయక చేసే కర్మ ఏనుగు భక్షించిన వెలగపండులాగా నిష్ఫలమవుతుంది. బ్రాహ్మణులకు ప్రాతస్నానము వేదోక్తమై ఉన్నది. నిరంతరము ప్రాతస్నానము ఆచరించలేనివాడు తులా సంక్రాంతి యందు, కార్తీక మాసమునందు, మకర మాసమునందు, వైశాఖ మాసమునందు స్నానము చేయవలెను. ఈ మూడు మాసములందు ప్రాతకాలమునందు స్నానము చేసేవాడు వైకుంఠమునకు వెళ్తాడు మరియు వానికి ఉత్తమ గతి కలుగుతుంది. చాతుర్మాస్యాది పుణ్యకాలములయందు, చంద్ర సూర్య గ్రహణములయందు స్నానము ముఖ్యము. ఇందులో గ్రహణములయందు గ్రహణకాలమునందే స్నానము ముఖ్యము. బ్రాహ్మణులకు ప్రాముఖ్యమైనది స్నానము, సంధ్యాజపము, హోమము, సూర్య నమస్కారము. స్నానమాచరించని వాడు రౌరవ నరకమునందు యాతనలను పొంది తుదకు కర్మభ్రష్టుడుగా జన్మిస్తాడు. కాబట్టి పుణ్యకాలము కార్తీక మాసము. ఈ కార్తీకము ధర్మార్థ కామ మోక్షములనిస్తుంది. ఈ కార్తీకముతో సమానమైన మాసం ఇంకొకటి లేదు. ఇంతకంటే పుణ్యకాలము లేనే లేదు. వేదముతో సమానమైన శాస్త్రమే లేదు. గంగతో సమానమైన తీర్థము లేదు. బ్రాహ్మణ్యముతో సమానమైన కులము లేదు. భార్యతో సమానమైన సుఖము లేదు. ధర్మముతో సమానమైన మిత్రుడు లేడు. నేత్రముతో సమానమైన జ్యోతిస్సు లేదు.
కేశవునితో సమానమైన దేవుడు లేడు. కార్తీక మాసముతో సమానమైన మాసమే లేదు. కర్మస్వరూపమును తెలుసుకుని కార్తీక మాసమునందు ధర్మములను చేసేవాడు కోటి యజ్ఞముల ఫలమును పొంది వైకుంఠాన్ని పొందుతాడు. ఉద్భూత పురుషుడు ఇలా అడుగుతున్నాడు, అయ్యా, చాతుర్మాస్య వ్రతమని పూర్వము చెప్పి ఉన్నారు. అది పూర్వము ఎవని చేత చేయనపడింది? ఆ వ్రత విధి ఎటువంటిది? ఆ వ్రతమునకు ఫలము ఏమిటి? దాన్ని చేసేవాడు పొందే ఫలము ఏమిటి? ఆచరించే మనుషుడు ఏ లోకమునకు వెళ్తాడు? ఈ విషయమంతా సవిస్తరంగా చెప్పండి అని అడిగాడు. అంగీరసుడు ఇలా అంటున్నాడు, ఓయి ఓయి, నీవు మనుష్యులకు బంధువుడివి. నీ ప్రశ్నలన్నీ లోకానికి ఉపయోగపడేవిగా ఉన్నాయి. సమాధానం చెబుతాను విను. విష్ణుమూర్తి లక్ష్మీదేవితో కూడా ఆషాఢ శుక్ల దశమి తిథినందు పాలసముద్రమునందు నిద్ర అనే వంకతో శయనిస్తారు. తిరిగి కార్తీక శుక్ల ద్వాదశి రోజున లేస్తారు. ఇది చాతుర్మాస్యము, అనగా 4 మాసములు చేసే వ్రతము. ఈ 4 మాసములు విష్ణుమూర్తికి నిద్రాసుఖమునిస్తాయి. అనగా హరి 8 మాసములు మెలకువతో ఉండి 4 మాసములు విశ్రాంతికై నిద్రిస్తారు. విష్ణువునకు నిద్ర సుఖమిస్తుంది కాబట్టి ఇది పుణ్యకాలము. ఈ పుణ్యకాలమునందు హరిని ధ్యానించేవాడు విష్ణులోకాన్ని పొందుతాడు. ఈ 4 మాసములలోనూ చేసిన పుణ్యకార్యములు అనంతములవుతాయి. దీనికి కారణాన్ని చెబుతాను విను. ఈ విషయములందు నారదునకు హరి చెప్పిన కథ ఒకటి ఉన్నది. పూర్వము కృతయుగమునందు వైకుంఠలోకమున హరి లక్ష్మితో కూడా సింహాసనమునందు కూర్చొని ఉండి సుర కిన్నర ఖేచరో గణములతోటి స్వగుణ భృత్యులతోటి సేవింపబడుతూ ఉన్నారు. ఖేచరము అంటే ఆకాశ సంచారులు, ఉరగ అంటే సర్పములు. హరి ఇలా ఉండగా భగవద్భక్తుడైన నారదముని కోటి సూర్యకాంతి గల వైకుంఠలోకమును గురించి చూడటానికని వచ్చారు. నారదముని వచ్చి సింహాసనాసీనుడై 4 భుజములు కలిగి పద్మపురేకుల వంటి నేత్రములతో ప్రకాశిస్తున్నటువంటి విష్ణుమూర్తిని చూశారు. చూసి అమితానందుడయుక్తుడై నారదుడు విష్ణుమూర్తి యొక్క పాదములకు మ్రొక్కాడు. హరి నారదుణ్ణి చూసి నవ్వుతూ తెలియని వాని వలె ఇలా అంటున్నారు. ఓ నారదా, నీవు సంచరిస్తూ ఉన్న స్థలముల యందు సర్వత్రా కుశలమా? ఋషుల ధర్మములన్నీ బాగుగా ఉన్నాయా? ఉపద్రవములు లేకున్నవా? మనుష్యులు వారి ధర్మముల యందు ఉన్నారా? ఈ విషయమంతా ఈ సభలో చెప్పుము. నారదుడు ఆ మాటను విని ఆనందించి నవ్వుతూ హరితో ఇలా అంటున్నారు. ఓ స్వామి, నేను భూమినంతా తిరిగి చూశాను. వేదత్రయమందు చెప్పబడిన కర్మ మార్గము విడువబడినది. కొందరు మునీశ్వరులు గ్రామ్య సుఖలోలులయ్యారు. తమ తమ కర్మలను యావత్తు విడిచి ఉన్నారు. వారు దేనిచేత ముక్తులవుతారో నాకు తెలియకున్నది. కొందరు తినకూడని వస్తువులు తింటున్నారు. కొందరు వ్రతములను విడిచిపెట్టేశారు. కొందరు ఆచారవంతులుగానే ఉన్నారు. కొందరు అహంకార వర్జితులుగా కూడా ఉన్నారు. కొందరు మంచి మార్గవర్తనులుగా కూడా ఉన్నారు.
కొందరు నింద చేస్తూ ఉన్నారు. కాబట్టి ఓ దేవా, ఏదైనా ఒక ఉపాయము చేత శిక్షించి ఈ ఋషీశ్వరులను రక్షించు. నారదుని మాట విని భక్తవత్సలుడు సమస్త లోకపాలకుడు అయిన హరి లక్ష్మీదేవితో సహా గరుత్మంతుని అధిష్ఠించి భూలోకమునకు వచ్చేశారు. విష్ణుమూర్తి వృద్ధ బ్రాహ్మణ రూపధారి అయి వేల సంఖ్య గల బ్రాహ్మణులున్న స్థలమునకు వచ్చి సర్వప్రాణి హృదయగతుడైనప్పటికీ కూడా మాయానాటకధారి అయి పుణ్యక్షేత్రములయందు, తీర్థములయందు, పర్వతములయందు, అరణ్యములయందు, ఆశ్రమములయందు సమస్త భూమిని తిరుగుతూ ఉన్నారు. ఇలా సంచరిస్తున్న విష్ణుమూర్తిని చూసి కొందరు భక్తితో అతిథి సత్కారములను చేశారు, కొందరు నవ్వారు, కొందరు నమస్కారమే చేయలేదు, కొందరు అభిమానవంతులయ్యారు, ఇంకొందరు గర్వముతో ఉన్నారు, కొందరు కామాంధులై ఉన్నారు, మరికొందరు నిషిద్ధ దినములయందు అన్నమును తింటూ ఉన్నారు, కొందరు ఏకాదశి ఉపవాస నియమము ఆచరించకుండా ఉన్నారు, ఇంకొందరు తినకూడని వస్తువులను తింటున్నారు, కొందరు ఆచారవంతులుగా కూడా ఉన్నారు. బ్రాహ్మణ రూపధారి అయిన భగవంతుడు అటువంటి వారిని చూసి మంచి మార్గమునకు తెచ్చే ఉపాయమును ఆలోచిస్తూ నైమిశారణ్యమునందు ఉన్న ముని బృందముల సన్నిధికి వచ్చారు. వచ్చి బ్రాహ్మణ రూపాన్ని వదిలి పూర్వము వలె గరుడారూఢుడై కౌస్తుభ శంఖచక్రములను ధరించి లక్ష్మీదేవితో స్వభక్తులతోనూ కూడి ప్రకాశిస్తూ ఉన్నారు. అక్కడ నుండే జ్ఞానసిద్ధులు మొదలైన మునులు వైకుంఠం నుంచి తమ ఆశ్రమంనకు వచ్చినటువంటి వారు అవిస పువ్వులతోనూ సమానమైన కాంతి కలవాడు, మెరుపు వంటి వస్త్రములు కలవాడు, కోటి సూర్యప్రభా సమానుడైన మకర కుండల విరాజితుడైన ఆ అనేక రత్నగ్రథితమైన కిరీట ప్రకాశమును కలిగిన ఆ విష్ణుమూర్తిని చూసి ఎంతో ఆశ్చర్యాన్ని పొంది ఆనందించి శిష్యసుతాది పరివారముతో హరి సన్నిధికి వచ్చారు. హరి పాదములకు నమస్కారం చేసి వారి ముందర నిలిచి అంజలిబద్ధులై హరిని తగు రీతిగా స్తుతించారు. ఇతి శ్రీ స్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే అష్టాదశాధ్యాయః సమాప్తః.